Welcome to my channel. ఈరోజు మిరియాల చారండి. ముందుగా మిరియాలు, జీలకర్ర, అలాగే కాస్త ధనియాలు కూడా వేసి రోట్లో వేసి ఇలా బాగా దంచుకోవాలి. ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దంచుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కాస్త పసుపు కూడా వేసి పక్కన ఉంచుకోవాలి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ మీద గిన్నె ఉంచి అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి కాస్త వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే రెండు లేక మూడు ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు ఒక రెమ్మకు తీసుకొని ఇందులోకి వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇలా వేపు వేపుకునేటప్పుడే మనం ఇందాక దంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసుకొని కాస్త వే ఆయిల్లో బాగా వేగనివ్వాలి. మీకు ఇంగువ ఇష్టమైతే చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. నేనైతే కాస్త వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసి బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ చారుని అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోండి, మాడకుండా ఉంటుంది. ముందుగా చింతపండు పులుసు అండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నేను నానబెట్టి ఉంచుకున్నాను. ఆ పులుసుని ఇందులోకి పోసుకొని తగిన వాటర్ అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వాటర్ వేసుకోండి. ఎందుకంటే పులుపు ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. చూసుకొని పోసుకోండి వాటరు. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసి నేనైతే కొద్ది బెల్లం ముక్క వేస్తున్నాను. ఎప్పుడు కానీ పులుపుతో చారులు చేసినప్పుడు ఇలా బెల్లం ముక్క వేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని రెండు మూడు పొంగులు వస్తే చాలండి, ఈ మిరియాల చారు రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.